అందరికీ నమస్కారము ఓం శ్రీ మాత్రే నమ వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి శ్రావణ మాసం అంటేనే అత్యంత పవిత్రమైన మాసం ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూమిపైన అడుగు పెడుతుందట ఈ శ్రావణ మాసంలో శ్రీ మహాలక్ష్మీదేవి తన భక్తుల నట్టింట్లో కొలువయ్యి మనం చేసే పూజలను వీక్షిస్తూ సిరుల వర్షం కురిపిస్తుంది అయితే ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శ్రావణ శుక్రవారం రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే ఆ అమ్మవారు మీ పూజలకు పొంగిపోయి మీ ఇంటిపై అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది అయితే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున కొన్ని పనులను మాత్రం అస్సలు చేయకూడదని వేద పండితులు చెబుతున్నారు ఒకవేళ చేస్తే మాత్రం మీ ఇంటికి దరిద్రం పట్టి జీవితాంతం అష్టకష్టాలు అనుభవిస్తారట శుక్రవారం పూజ చేసేవాళ్ళు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి గడపలకు పసుపు రాసుకోవాలి శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజలో ఖచ్చితంగా రెండు దీపాలను వెలిగించాలట మొదటి దీపం లక్ష్మీదేవికి అంకితం రెండవ దీపం విష్ణుదేవునికి అంకితం శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో వెన్నని కరిగించకూడదు వెన్నె అంటే లక్ష్మీప్రదం కాబట్టి వెన్నని ఈ రోజున కరిగించకూడదు అలాగే శుక్రవారం నాడు నలుపు రంగు బట్టలను వేసుకోరాదు నలుపు రంగు బట్టలు వేసుకుంటే మీకు ఏలనాటి శని దోషం పడుతుంది ముఖ్యంగా శ్రావణ శుక్రవారం రోజున మాంసాహారం తినకూడదు ఎవరింట్లో అయితే శుక్రవారం నాడు మాంసాహారం ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి నిలవదు లక్ష్మి లేని ఇల్లు డబ్బు కష్టాలతో నిండి ఉంటుంది శ్రావణ శుక్రవారం రోజున పూజ చేసే ఆడవాళ్ళు పచ్చ రంగులో ఉన్న చీరను కట్టుకొని ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటికి చాలా మంచిదట శ్రావణ శుక్రవారం రోజున స్త్రీలు తమ మెడల నుండి తాలిబొట్టును తీయకూడదు అలా చేస్తే మీ భర్తకు మంచిది కాదు స్త్రీలు తమ చేతికి ఉన్న గాజులను తీయకూడదు ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళు శ్రావణ శుక్రవారం నాడు కంటతడి పెట్టకూడదు శుక్రవారం రోజున మీ ఇంటి గుమ్మం ముందు తప్పకుండా ముగ్గు ఉండాలి పాలు పెరుగు చింతపండు ఉప్పు ఈ వస్తువులను మాత్రం శ్రావణ శుక్రవారం నాడు ఎవ్వరికి ఇవ్వకండి ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు ఈ వస్తువులు ఎవరికైనా ఇస్తే మీ ఇంట్లో డబ్బు ఖాళీ అవుతుంది శ్రావణ శుక్రవారం నాడు ఎవరికి అప్పు ఇవ్వకూడదు అలాగే ఎవరి నుండి అప్పు తీసుకోకూడదు ఇలా చేస్తే మీ ఆరోగ్యంపై చెడు ప్రభావం పడుతుంది అలాగే శుక్రవారం నాడు ఇంట్లో భోజను దులపకూడదు శుక్రవారం రోజున మీ ఇంటి గుమ్మం ముందు అశుభ్రంగా ఉంచకూడదు ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉండకూడదు శ్రావణ శుక్రవారం నాడు మీ ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే మీ ఇంటికి అంత మంచి జరుగుతుంది శ్రావణ శుక్రవారం రోజున మీ పూజ గదిలో ఒక తమలపాకును పెట్టి దాని మీద ఒక రూపాయి బిల్లును పెట్టి ఇంటి లక్ష్మీదేవిని తలుచుకొని నమస్కారం చేయండి తర్వాత ఈ రూపాయి బిల్లను తీసి మీ పర్సులో ఉంచుకోండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఎప్పుడు డబ్బు ఉంటుంది ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది శ్రావణ శుక్రవారం నాడు కల్లుప్పును కొని మీ ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం కలిసొచ్చి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందట లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల త్వరగా ధనవంతులు అవ్వాలంటే శ్రావణ శుక్రవారం నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు కర్పూరంలో కొద్దిగా కుంకుమను వేసి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి ఇలా చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు సర్వసాధారణం అయితే పొరపాటున కూడా శ్రావణ శుక్రవారం రోజున భార్య గొడవ పడకండి శ్రావణ శుక్రవారం మీ ఇంట్లో గొడవలు జరిగితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టదు ఈ రోజున భార్యభర్తలు గొడవ పడితే మీరు ఎప్పటికైనా విడిపోయే అవకాశం ఉంది అలాగే శ్రావణ శుక్రవారం నాడు దంపతులు కలవకూడదు బ్రహ్మచార్యం పాటించాలి ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు అమ్మవారికి నైవేద్యంగా రెండు ఎండు ఖర్జూరాలను పెట్టండి శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు నెయ్యితో దీపారాధన చేస్తే మీరు అనుకున్న ఎలాంటి కోరికలైనా సరే అవి వెంటనే నెరవేరుతాయట శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసి ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని మీ పూజ గదిలో దేవుని దగ్గర పెట్టి నమస్కారం చేయండి తర్వాత ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు కట్టండి శ్రావణ శుక్రవారం రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లోకి సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది దీనివల్ల మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది ముఖ్యంగా శుక్రవారం రోజున ఇంట్లో బూజును దులపకూడదు శుక్రవారం తాళలో పేలు చూడరాదు ఈ రోజున జుట్టు కత్తిరించడం గోళ్ళు కత్తిరించడం చేయకూడదు శుక్రవారం పూజ చేసేవాళ్ళు మాత్రం మీరు చేసే పూజలో గులాబీ పువ్వులను మాత్రమే ఉపయోగించాలి ఎందుకంటే లక్ష్మీదేవికి గులాబీ అంటే చాలా ఇష్టం ముఖ్యంగా శుక్రవారం రోజున మీ ఇంటి తలుపు మీద స్వస్తి గుర్తును వేయండి స్వస్తి గుర్తు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుందట ఓం శ్రీమాత్రే నమ ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు థ్యాంక్ యూ